Welcome to Madhura Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ముందే డిస్క్లైమర్ చెప్పేస్తున్నా, ఈ వీడియో మాత్రం ఇప్పటిది కాదండి, చాలా I mean summer హాలిడేస్లో వీడియో అనుకోండి, చాలా పాత వీడియో. ఈరోజు ఫోన్ అంతా చాలా డేటా ఎక్కువైపోయింది కదా అని అంత క్లీన్ చేస్తుంటే వీడియో కనిపించిందండి. ఈ వీడియోస్ పెట్టలేదు కదా అని ఈరోజు పెడుతున్నాను. బూందీలు అంటే మీలో ఎంతమందికి ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టం. నాకైతే బూందీ కానీ లడ్డు కానీ చూస్తే పాతకాలంలో పెళ్ళిళ్ళు గుర్తొస్తాయండి. కానీ ఇప్పుడు ఎవరూ పెట్టట్లేదు కదా. చోట్ల ఊర్లల్లో జరిగే వాటిల్లో పెడుతున్నారనుకోండి, కానీ బూందీలు అసలు ఏదన్నా పెళ్ళి చేసే ఇంట్లో బూందీ చేసేటప్పుడు ఉంటుందండి, అబ్బా ఎంత బాగుంటుందో. నాకు పెళ్ళి కంటే మా ఊర్లో ఏప్రిల్ ఆ టైంలో తేరు వస్తుందండి, తిరునాళ్ళు అంటాము. ఆ టైంలో ఇంతకుముందు, ఇప్పుడు కాదు చాలా రోజుల ముందు చేసేవాళ్ళు, కజ్జికాయలు, మైసూర్ పాకు, బూందీలు అలాగే చేసేవాళ్ళు. అవన్నీ పాత రోజులు గుర్తొస్తూ ఉంటాయి. స్పెషల్గా అవే ఎక్కువ చేసేవాళ్ళం. ఎందుకంటారు, మాకు శనగలు పండుతాయండి, మా వైపు శనగలు పండుతాయి. సో అప్పుడు మేము శనగలతో శనగల్ని శనగలు ఇస్తే పప్పులు ఇస్తారు. అంటే మనం ఇప్పుడు పచ్చి శనగపప్పు, ఫ్రై శనగపప్పు అంటాం కదా, పుట్నాలు, ఆ పుట్నాలు ఇస్తారు. వాటితో కజ్జికాయలు చేసేవాళ్ళు అప్పుడు. తర్వాత అదే శనగపిండితో మైసూర్ పాక్ చేయించేవాళ్ళు, బూందీలు చేసేవాళ్ళు. అసలు చాలా చాలా మెమరీస్ ఉన్నాయి మాకైతే. ఇప్పుడు ఆ వంటలు తినడం కంటే అప్పుడు ఆ వంటలు చేసేటప్పుడు ఆ హడావిడి, ఆ ఎన్విరాన్మెంట్ చాలా చాలా బాగుంటుందండి. అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏంటి ఎందుకు చేస్తున్నాను అంటున్నారా? ఇంట్లో పిల్లలకి, ఇంట్లో పిల్లలు ఉంటే స్నాక్స్ ఏవో ఒకటి అడుగుతారు కదండి. ఇంకా అవి ఇవి అని నోట్లో వేసేసుకోకుండా అలా కొన్ని బూందీలు దూసేసి పెట్టామనుకోండి, అందులో కొంచెం బొరుగులు కలుపుకొని తినేస్తారు. సో మనకి బయట ఫుడ్ తింటారనే భయము లేదు, వాళ్ళు కూడా బాగా కూడా ఫీలింగ్గా అనిపిస్తుంది. నాకైతే ఇవన్నీ కరోనా టైంలో బాగా అన్ని వీడియోస్ చూసి చేసేవాళ్ళమండి. అప్పుడు అందరం ఇంట్లో ఉండేవాళ్ళం కదా, బాగా అందరం కలిసి చేసుకుంటే అది కూడా బాగా మెమొరీస్ అనిపిస్తాయి నాకు. అప్పుడప్పుడు లడ్డు కూడా చేసేదాన్ని అండి, లడ్డు కూడా బాగా చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే షుగర్స్, ఆయిల్ అన్నీ ఎక్కువ ఎందుకు తినడం అన్నట్టు లడ్డు చేయడం మానేశాను. సో ఒకసారి ట్రై చేయాలి మరి లడ్డు షుగర్తో కాకుండా బెల్లంతో. మీరు ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా వస్తుందో ఖచ్చితంగా చెప్తారా? కొన్ని ఏరియాల్లో బూందీ అచ్చు అని చేస్తారండి, అది బెల్లం పాకంతోనే చేస్తారు. మరి చూడాలి. నాకైతే ఈ వీడియో మళ్ళీ చూస్తూ ఉన్నప్పుడు మళ్ళీ అనిపిస్తుందండి మరి చేద్దామా అని. కానీ బూందీ చేయడం అయితే చాలా ఈజీ అండి, చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి, చాలా బాగుంటాయి. కొన్ని కొన్ని చేసి పెట్టుకున్నామనుకోండి, ఒక ten days, one week ten days వరకు బొరుగుల్లో కలుపుకొని తినేయచ్చు, చాలా బాగుంటాయి. నాకైతే బొరుగుల్లో కంటే పప్పు చేసినప్పుడు, సాంబార్ చేసినప్పుడు పక్కన ఇవి ఏమన్నా లేకపోతే అస్సలు పోదండి. అందుకే ఇలాంటివి కానీ లేదంటే వడియాలు కానీ కరకరలన్నీ పక్కన పెట్టేసుకుంటాను నేనైతే పప్పు చేసినప్పుడు. సాంబార్ చేసినప్పుడు కూడా చాలా బాగుంటాయి సాంబార్ కాంబినేషన్తో బూందీ. ఇంకా నేనైతే పప్పుతో పాటు ఆనియన్ కూడా చాలా తింటానండి, పచ్చి ఆనియన్. మీకు కూడా ఇష్టమా? మీకు కూడా ఇలాంటి అలవాట్లు ఏమన్నా ఉన్నాయా? ఇలాంటి అలవాట్లు ఉంటే ఖచ్చితంగా నాకు చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.